మత్తయి సువార్త 1 నుండి 7 అధ్యాయాలు, రాజు యొక్క ఆవిర్భావం మరియు రాజ్య ప్రసంగం. ప్రియమైన సహోదర సహోదరీలారా, ఈ రోజు మనం మత్తయి సువార్తలోని అత్యంత శక్తివంతమైన మరియు ప్రాముఖ్యమైన భాగాలలో ఒకటైన 1 నుండి 7 అధ్యాయాల గురించి ధ్యానం చేయబోతున్నాం. ఈ అధ్యాయాలు మన రాజు యేసుక్రీస్తు యొక్క ఆవిర్భావం, ఆయన దైవిక గుర్తింపు మరియు తన రాజ్యంలో జీవించే పౌరుల కోసం ఆయన ఇచ్చిన అత్యున్నతమైన బోధను వివరిస్తాయి. వ్యక్తిగా రాజవంశంలో వెలసినవాడు మైనస్ రాజవంశావళి. మత్తయి సువార్త యేసుక్రీస్తును ఒక రాజుగా, వాగ్దానం చేయబడిన మెస్సీయగా పరిచయం చేస్తుంది. సువార్త ప్రారంభమైన మొదటి అధ్యాయంలోనే మనం ఆయన రాజవంశావళిని, జీనియాలజీ చూస్తాం. అబ్రాహాము నుండి దావీదు వరకు, ఆ తరువాత యేసు వరకు వంశావళిని వివరించడం ద్వారా మత్తయి యూదులకు యేసు దేవుని వాగ్దానం నెరవేర్పు అని, దావీదు సింహాసనాన్ని వారసత్వంగా పొందే అర్హత కలిగిన రాజు అని స్పష్టం చేస్తాడు. మెస్సియా అనే పదానికి హీబ్రూలో మషీక్, టెక్స్ట్ మషియాక్ అంటే అభిషిక్తుడు, అనాయింటెడ్ వన్ అని అర్థం. గ్రీకులో దీనిని క్రీస్తు, టెక్స్ట్ క్రిస్టోస్ అంటారు. యేసు రాజుగా అభిషేకించబడినవాడు అని ఇది తెలియజేస్తుంది. ఈ వంశావళి కేవలం పేర్ల జాబితా కాదు, ఇది చరిత్ర ద్వారా దేవుని విశ్వసనీయతను మరియు తన ప్రణాళికను నెరవేర్చడంలో ఆయన ఖచ్చితత్వాన్ని చూపిస్తుంది. ఆయన జనన విధం. ఆయన జననం కూడా అసాధారణమైనది. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలోనే వివరించబడినట్లుగా యేసు పరిశుద్ధాత్మ ద్వారా కన్యమరియకు జన్మించాడు. ఇది కేవలం ఒక మామూలు జననం కాదు, దైవిక జోక్యం. ఇమ్మానుయేలు, ఇమ్మానుయేల్ అంటే దేవుడు మనతో ఉన్నాడు అని అర్థం. ఇది రాజుగా యేసు దైవత్వాన్ని మరియు మానవత్వంలోకి ఆయన ప్రవేశాన్ని సూచిస్తుంది. దేవుడే తన ప్రణాళికలో భాగంగా ఒక రాజును మానవ రూపంలో ఈ లోకంలోకి పంపించాడు. ఇది యేసు యొక్క ప్రత్యేకతను, ఆయన దైవత్వాన్ని రుజువు చేస్తుంది. అప్పటి యూదుల అంచనాలు మెస్సీయ దావీదు వంశం నుండి పుడతాడని ఉన్నప్పటికీ ఆయన జనన విధానం వారి ఊహలకందనిది. బాప్తిస్మం మందు రాజుగా గుర్తింపు. మత్తయి సువార్త 3వ అధ్యాయంలో చెప్పబడినట్లుగా యేసు బాప్తిస్మం గురించి ఉంది. ఈ సంఘటనలో యేసు బాప్తిస్మం తీసుకున్నప్పుడు ఆకాశం తెరుచుకుని దేవుని ఆత్మపావురం వలె ఆయనపైకి దిగివచ్చింది. మరియు పరలోకం నుండి ఈయన నా ప్రియకుమారుడు, ఈయనయందు నేను ఆనందించుచున్నాను అనే స్వరం వినిపించింది. ఇది దేవుడు స్వయంగా యేసును తన కుమారునిగా మరియు రాజుగా గుర్తించిన క్షణం. ఆనాటి యూదుల అంచనాల ప్రకారం బాప్తిస్మమనేది ఒక ప్రవక్త లేదా నాయకుడు తన సేవను ప్రారంభించడానికి ఒక ముఖ్యమైన అడుగు. యేసు విషయంలో ఇది ఆయన రాజరిక సేవకు దైవిక ధృవీకరణ.
శత్రువుని మొదటి పోరాటంలో ఓడించిన రాజు. తన సేవను ప్రారంభించిన వెంటనే యేసు అరణ్యానికి వెళ్ళాడు. అక్కడ ఆయన సాతాను చేత శోధించబడ్డాడు. ఇది మత్తయి సువార్త 4వ అధ్యాయం ప్రారంభంలో వివరించబడింది. ఇది ఆయన రాజరిక పోరాటంలో మొదటి విజయం. సాతాను లోకానికి రాజుగా దేవుని ప్రజలను బానిసలుగా ఉంచడానికి ప్రయత్నిస్తుండగా యేసు వాక్యం ద్వారా, విధేయత ద్వారా సాతానును ఓడించాడు. ఇది ఆయన తన ప్రజలను పాపం నుండి మరియు శత్రువు నుండి విడిపించడానికి వచ్చిన రాజు అని రుజువు చేసింది. ఈ విజయం ఆయన పరిచర్యకు, ముఖ్యంగా కొండమీది ప్రసంగానికి ఒక పునాది వేసింది. రాజ్య సువార్త ప్రారంభోత్సవం. సాతానుపై విజయం సాధించిన తర్వాత యేసు తన రాజ్య సువార్తను ప్రకటించడం ప్రారంభించాడు. దీనిని మత్తయి 4వ అధ్యాయంలో చూడవచ్చు. పరలోక రాజ్యం సమీపించింది, మారుమనస్సు పొందండి అని ఆయన బోధించాడు. రాజ్యం టెక్స్ట్ బసిలేయా అనే గ్రీకు పదానికి పాలన లేదా అధికారం అని అర్థం. యేసు కేవలం ఒక భౌతిక రాజ్యాన్ని స్థాపించడానికి రాలేదు. ఆయన దేవుని పరిపాలనను, దేవుని అధికారాన్ని ఈ లోకంలోకి తీసుకొచ్చాడు. అప్పటి యూదులు ఒక రాజకీయ మెస్సియను ఆశించాడు. కాని యేసు ఆశీర్వదించదగిన నైతిక, ఆధ్యాత్మిక రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చాడు. రాజు యొక్క క్యాంపియన్ మెన్ ఫెస్ట్ ఎజెండా ఏం చేయబోతున్నాడో తెలిపినవి. మత్తయి సువార్త 5వ అధ్యాయం ప్రారంభం నుండి యేసు కొండపై కూర్చొని తన శిష్యులకు, జనసమూహాలకు బోధించడం ప్రారంభించాడు. ఈ ప్రసంగం ఆయన రాజరిక ప్రణాళికను, తన రాజ్యంలో పౌరులు ఎలా జీవించాలో స్పష్టంగా తెలియజేస్తుంది. ఇది ఆయన రాజ్యంలోకి ప్రవేశించడానికి మరియు అక్కడ జీవించడానికి కావాల్సిన కఠినమైన కాని ఆశీర్వాదకరమైన ప్రమాణాలను నిర్దేశిస్తుంది. రాజ్య పౌరుల గుణగణాలు. కొండమీది ప్రసంగం ప్రారంభంలో ఈ భాగం ధన్యతలు, బియాటిట్యూడ్స్గా ప్రసిద్ధి చెందింది. ఈ బోధన మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఉంది. ధన్యులు అనే పదానికి గ్రీకులో మకారియోస్, టెక్స్ట్ మకారియోస్ అని అర్థం. అంటే సంతోషంగా ఉన్నవారు లేదా అదృష్టవంతులు అని. యేసు తన రాజ్యంలో సంతోషంగా ఉండేవారు ఎవరు అని వివరిస్తున్నాడు. ఆత్మలో దీనులు అంటే తమ సొంత బలంపై ఆధారపడకుండా దేవునిపై పూర్తిగా ఆధారపడేవారు, దుఃఖపడవారు, పాపం పట్ల, లోక దుష్టత్వం పట్ల విచారం కలిగి ఉండేవారు. సాత్వికులు అంటే అహంకారం లేకుండా వినయంతో జీవించేవారు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు, దేవుని నీతిని, ఆయన చిత్తాన్ని కోరుకునేవారు, కనికరము గలవారు, ఇతరులపై దయ, కరుణ చూపేవారు, హృదయశుద్ధిగలవారు, స్వచ్ఛమైన ఉద్దేశ్యాలతో నిష్కపటంగా జీవించేవారు, సమాధానపరుచువారు, కలహాలను తొలగించి ఐక్యతను పెంపొందించేవారు, నీతి నిమిత్తం హింసింపబడువారు, దేవుని కోసం నిలబడినందుకు కష్టాలు అనుభవించేవారు.
ఈ గుణగణాలు లోకం ఆశించే వాటికి భిన్నంగా ఉంటాయి. ఒకప్పటి పరిస్థితులలో ధనవంతులు, బలవంతులు, అధికారం కలవారే ధన్యులు అనుకునేవారు. కాని యేసు తన రాజ్యంలో నిజమైన ఆశీర్వాదం వినయం, దయ, నీతిని కోరడంలో ఉందని చెప్పాడు. ధర్మశాస్త్రమునకు భిన్నముగా తన రాజ్యాంగ చట్టసూత్రాలు. ఈ బోధన మత్తయి సువార్త 5వ అధ్యాయంలో కొనసాగుతుంది. ఇక్కడ యేసు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చానని, దానిని రద్దు చేయడానికి రాలేదని స్పష్టం చేస్తాడు. ఆయన ధర్మశాస్త్రానికి కొత్త వివరణ ఇస్తాడు. బాహ్య చర్యల కంటే హృదయం యొక్క ఉద్దేశ్యాలకు ప్రాధాన్యత ఇస్తాడు. ఉదాహరణకు, కోపం కేవలం చంపడం మాత్రమే కాదు, కోపం కూడా హత్యకు సమానమని చెప్పాడు. వ్యభిచారం కేవలం శారీరక చర్య కాదు, కామంతో చూడటం కూడా వ్యభిచారమని బోధించాడు. శపథాలు కేవలం ప్రమాణాలు చేయడం మాత్రమే కాదు, ప్రతి మాటలోనూ నిజాయితీ ఉండాలని చెప్పాడు. పగ తీర్చుకోవడం, కంటికి కన్ను అనే పాత నియమానికి బదులుగా కీడు చేసిన వారిని కూడా ప్రేమించమని, ఒక చెంపపై కొడితే రెండో చెంప చూపమని బోధించాడు. ఇది అప్పటి రోమన్ సామ్రాజ్యం మరియు యూదుల సమాజంలో ప్రబలంగా ఉన్న ప్రతీకార భావానికి పూర్తి భిన్నమైనది. రోమన్లు తమ శత్రువులను నిర్దాక్షిణ్యంగా అణచివేశారు. యూదులు కూడా తమ శత్రువుల పట్ల ప్రతీకారం తీర్చుకునే మనస్తత్వాన్ని కలిగి ఉండేవారు. శత్రుప్రేమ, తనను ద్వేషించేవారిని కూడా ప్రేమించమని, హింసించేవారి కోసం ప్రార్థించమని ఆజ్ఞాపించాడు. ఫిలేయో టెక్స్ట్ ఫిలియో అనే గ్రీకు పదానికి స్నేహపూర్వక ప్రేమ అని, అగాపే టెక్స్ట్ అగేప్ అనే పదానికి నిస్వార్థ ప్రేమ అని అర్థం. యేసు మన శత్రువుల పట్ల అగాపే ప్రేమను చూపించమని ఆదేశించాడు. ఇది అసాధ్యమైనదిగా అనిపించినప్పటికీ దేవుని రాజ్య పౌరులైన మనకు ఇది సాధ్యమే. ఈ బోధనలు యేసు రాజ్యంలోని పౌరులు కలిగి ఉండాల్సిన అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను వివరిస్తాయి. రాజ్యములోని జీవిత ఆచరణ. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో యేసు రాజ్య పౌరులు ఎలా ఆచరణాత్మకంగా జీవించాలో బోధించాడు. నీతిని బహిరంగంగా కాకుండా రహస్యంగా చేయడం. దానధర్మాలు, ప్రార్థన, ఉపవాసం వంటివి మనుషులు చూడాలని కాకుండా దేవుడు చూడాలని చెయ్యాలి. ఒకప్పటి యూదులలో ప్రజలు తమ భక్తిని ప్రదర్శించడానికి బహిరంగంగా ప్రార్థనలు చేయడం, దానధర్మాలు చేయడం సర్వసాధారణం. యేసు దీనికి విరుద్ధంగా నిశ్శబ్దమైన నిజమైన భక్తికి ప్రాధాన్యతిచ్చాడు. ధనం పట్ల వైఖరి. భూమిమీద సంపదను కూడబెట్టకుండా పరలోకంలో సంపదను కూడబెట్టమని బోధించాడు. దేవునికి మరియు సిరికి సేవ చేయలేరని చెప్పాడు. అప్పటి సమాజంలో ధనం మరియు సంపద అత్యంత విలువైనవిగా పరిగణించబడేవి. కాని యేసు నిత్యత్వాన్ని దృష్టిలో ఉంచుకుని జీవించమని పిలుస్తున్నాడు. చింతపడకుండుట, ఆహారం, వస్త్రాల గురించి చింతించవద్దని, ముందుగా దేవుని రాజ్యాన్ని, ఆయన నీతిని వెదకమని బోధించాడు. యేసు తన ప్రజలకు దేవుడు వారి అవసరాలను తీరుస్తాడని హామీ ఇచ్చాడు. రాజ్య సంబంధమైన జీవిత నిరూపణ. మత్తయి సువార్త 7వ అధ్యాయం.
రాజ్యపౌరుల జీవితం ఎలా ఉండాలనే దానిపై మరిన్ని సూచనలు ఇస్తుంది. తీర్పు తీర్చకుండుట, ఇతరులను తీర్పు తీర్చకుండా ఉండమని, ఎందుకంటే మనం ఏ తీర్పుతో తీర్పు తీరుస్తామో అదే తీర్పు మనకు తీర్చబడుతుందని హెచ్చరించాడు. పవిత్రత, పవిత్రమైన వాటిని అపవిత్రులకు ఇవ్వవద్దని సూచించాడు. ప్రార్థన, అడగమని, వెదకమని, తట్టమని ప్రోత్సహించాడు. అప్పుడు దేవుడు ఇస్తాడని హామీ ఇచ్చాడు. ఇది దేవునితో మన సంబంధాన్ని బలోపేతం చేసుకునే మార్గం. రెండు మార్గాలు. ఇరుకైన ద్వారం ద్వారా లోపలికి వెళ్లమని, ఎందుకంటే వెడల్పు ద్వారం నాశనానికి దారితీస్తుందని, ఇరుకైన ద్వారం జీవానికి దారితీస్తుందని చెప్పాడు. దొంగ ప్రవక్తలు, వారి పండ్ల ద్వారా వారిని గుర్తించమని హెచ్చరించాడు. వినువారు మాత్రమే కాదు, ఆచరించువారు. చివరగా యేసు తన మాటలను విని ఆచరించేవారు బండపై ఇల్లు కట్టుకున్న జ్ఞానవంతుని వంటివారని, విని ఆచరించనివారు ఇసుకపై ఇల్లు కట్టుకున్న అవివేకి వంటివారని చెప్పాడు. అక్కుయో టెక్స్ట్ ఎక్కుయో అనే గ్రీకు పదానికి వినడం అని, పోయో టెక్స్ట్ పోయో అంటే చేయడం లేదా ఆచరించడం అని అర్థం. కేవలం వినడం సరిపోదు, విన్నదానిని ఆచరించాలి. ఈ ప్రసంగం ముగిసిన తర్వాత ప్రజలు ఆయన బోధనకు ఆశ్చర్యపోయారు, ఎందుకంటే ఆయన అధికారం ఉన్నవానివలె బోధించాడు, శాస్త్రులవలె కాదు. ఇది ఆయన నిజమైన రాజు అని, ఆయన మాటలకు శక్తి ఉందని స్పష్టంగా చూపింది. మత్తయి సువార్త మొదటి అధ్యాయం నుండి 7వ అధ్యాయం వరకు మన రాజు యేసుక్రీస్తు ఎలా ఆవిర్భవించాడు, ఆయన దైవిక గుర్తింపు ఏమిటి మరియు తన రాజ్య పౌరుల కోసం ఆయన ఇచ్చిన మార్గదర్శకాలు ఏమిటి అనే స్పష్టమైన చిత్రాన్ని అందిస్తాయి. అవి మన అంతర్గత జీవితాన్ని, ఇతరులతో మన సంబంధాలను, దేవునితో మన నడకను ఎలా ఉండాలో వివరిస్తాయి. ఇది కేవలం ఒక నియమాల సమితి కాదు, ఇది దేవుని రాజ్యంలో జీవించడానికి ఒక పిలుపు, ఒక నూతన జీవనశైలి. అది లోకం నుండి భిన్నంగా, దేవునికి మహిమకరంగా ఉంటుంది. ఈ బోధనలను మీ జీవితంలో ఎలా అన్వయించుకోవచ్చు? ఈ రాజు యొక్క ఆజ్ఞలను పాటించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?